అందరికీ నమస్కారము, శుభోదయము. గత 2 రోజులుగా సోషల్ మీడియాలో, తర్వాత న్యూస్ పేపర్లో చూస్తున్నాను. ఈ చెరువులను సంరక్షించుకోవడము, తర్వాత నీటి కొరత, ఇవన్నీ హైదరాబాద్ సిటీలో ఆల్రెడీ, బెంగళూరులో వాళ్ళు ఆల్రెడీ ఫేస్ చేశారు. ఇప్పుడు ఎంక్రోచ్మెంట్స్ చిన్న పెద్ద అనేది కాదు, కానీ ఒక ప్రముఖ తెలుగు సినీ తార కన్వెన్షన్ హాల్ని కూల్చేశారని న్యూస్ పేపర్లో, సామాజిక మాధ్యమాల్లో వస్తుంది. అది లీగల్గా, చట్టబద్ధంగా ఏ స్థలంలో కట్టుకుంటే ప్రభుత్వం ఏమి చేయదు. ఒకవేళ చెరువుల దగ్గర కన్వెన్షన్ హాల్స్ కట్టి ఆ మురుగునీరు, డ్రైనేజ్ వాటరు ఆ చెరువులో కలిపితే, ఆ చెరువు నీళ్ళు తిరిగి మన నగర ప్రజలు వాడినప్పుడు ఎన్ని రకాల రోగాలు వస్తాయో నగర ప్రజలే ఆలోచించాలి. ఎందుకంటే నగర జనాభా పెరుగుతూ ఉంది. నీటి హుస్సేన్ సాగరు, ఈ తర్వాత గోదావరి, కృష్ణా వాటర్ ఎంత వచ్చినా కానీ పాపులేషన్ పెరిగే కొద్దీ వాటర్ ప్రాబ్లం ఉంటుంది కదండి. కాబట్టి అందరూ ఆలోచించి ఒక సామాజిక బాధ్యతగా ఏ కన్స్ట్రక్షన్ చేసినా కానీ లీగల్గా కన్స్ట్రక్షన్ చేసి ఇతరులకు ఇబ్బంది కలగకుండా చేస్తే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను. ప్రభుత్వం కూడా ఎంత ఇమీడియట్ యాక్షన్ తీసుకుంటుందంటే ఇది ఒక గొప్ప నిర్ణయం. ఎందుకంటే నగరానికి చుట్టుముట్టు చెరువులు చాలా ఉన్నాయి. ఏ ప్రాంతం వాళ్ళకు ఆ ప్రాంతము ఆ చెరువు నీరు కొంతవరకు నీటి సమస్య తగ్గిస్తుంది. కాబట్టి ఏ చెరువులైనా కానీ నగరానికి చుట్టూ ఎక్కడ ఉన్నా కానీ వాటిని కలుషితం చేయొద్దని ప్రార్థన. పర్యావరణం గురించి అందరూ మాట్లాడుతూనే ఉంటారు. డబ్బులు సంపాదించాలి, కాదనట్లేదు. అట్లానే వ్యర్థ పదార్థాలు చెరువుల్లో వదిలేసి సామాన్య జనాలకు ఇబ్బంది కలిగిస్తే అది చాలా తప్పు. జై హింద్, జై భారత్. మన తెలంగాణ ప్రభుత్వము ఇంత గొప్ప నిర్ణయం తీసుకున్న దానికి అభినందనలు. ఇలాగే మన నగరం చుట్టూ ఏ చెరువులు ఉన్నాయో ఆ చెరువులన్నిటినీ ప్రొటెక్ట్ చేయాలి, కలుషితం కాకుండా చూడాలి.
ముఖ్యంగా మంచినీటి సమస్య, వాడకం నీటి సమస్య లేకుండా చేయాలి. జై హింద్, జై భారత్.